ఈరోజు నేను ప్రజలకి చెప్పేది ఒకటే, కార్యకర్తలకి చెప్పేది ఒకటే. మనము రేపు పొద్దున గెలిస్తే అది నేను గెలిచినట్టుగా కాదు, ప్రజలు గెలిచినట్టుగా, కార్యకర్తలు గెలిచినట్టుగా. రేపు పొద్దున గెలిస్తే నేను కాదు ఎమ్మెల్యే, మీ గ్రామంలో మీరందరూ ఎమ్మెల్యేలుగా ఉండొచ్చు అని చెప్పి మీ అందరు కూడా తెలియజేసుకుంటున్నాను. మనం వస్తే రోడ్లు వస్తాయి, ఇల్లు వస్తాయి, స్థలాలు వస్తాయి, పెన్షన్లు వస్తాయి, అన్ని విధాలుగా ఉద్యోగాలు వస్తాయి. ముఖ్యమైన విషయము ఉద్యోగాలు వస్తాయి. నేను మీ అందరికి కూడా మాటిస్తున్నా, రేపు అధికారంలోకి వచ్చిన తర్వాత 2 చోట్ల ఆటో నగర్ పెట్టిపోతున్నాం. ఆ నంద్యాలలో ఏ విధంగా ఆటో నగర్ పెట్టించినామో 2 చోట్ల ఆటో నగర్ వస్తుంది. ఒకటి సిరివెల్ల దగ్గర, ఒకటి ఆలగడ్డ దగ్గర. రెండు చోట్ల ఆటో నగర్ పెట్టించే బాధ్యత నేను తీసుకుంటాను. ఎమ్మెల్యేకి ఆటో నగర్ అంటే ఏందో కూడా తెలియదు, అది ఎట్లుంటుందో తెలియదు, దాంట్లో ఏం చేస్తారో కూడా తెలియదు. అట్లుంది పరిస్థితి. ఈరోజు ఎంతసేపు మా అమ్మ ఏం చెప్పింది, మా నాయన ఏం చెప్పినాడు, మా అమ్మ ఏం చెప్పింది ఏం అనేది మాత్రమే చూసుకుంటున్నాడే తప్ప నేను సొంతంగా ఏం చేయగలిగినాను, నేను సొంతంగా ఏం నిర్ణయం తీసుకోగలిగినాను మాత్రం ఇంతవరకు ఏం చెప్పలేకపోయినాడు. ఇప్పుడు కూడా మామూలుగా ఎన్నికలు వస్తున్నాయి, ఓట్లు అడగడానికన్నా రావాలా? ఎంతసేపు ఉన్నా కూడా మీటింగ్లు పోతున్నాడు, కటింగ్లు చేసుకుంటూ కూర్చున్నాడే తప్ప ప్రజల్ని ఓటు అడగలేకపోతున్నారు. ఎందుకంటే ఇప్పుడు తాగునీటి సమస్య, సమ్మర్ వచ్చింది, తాగునీటి సమస్య ఉంది, అందరు తాగడానికి నీళ్ళు అడుగుతున్నారు, నీళ్లు లేవు, అడిగితే తంతారు, పోతే తంతారు అని భయంతో ఇళ్లలో కూర్చుంటున్నారు. ఈరోజు నేను ఒకటే తెలియజేసుకుంటున్నా, ప్రజలకు ఏ ఇబ్బంది వచ్చినా అసలు సిసలైన నాయకుడు ఎవరు తెలుసా? సమస్య లేనప్పుడు వెళ్ళి కటింగ్లు, రిబన్ కటింగ్లు చేయడం కాదు. అసలు సిసలైన నాయకుడు ఎక్కడ సమస్య ఉందో అక్కడ వెళ్ళి కూర్చోవడం, ఆ సమస్యను తీర్చడం, అదే నాయకత్వం లక్ష్యాలు. ఈరోజు సమస్య ఉందని ఊర్ల దగ్గరికి రావట్లేదు, సమస్య ఉందని ప్రజల్ని కలుసుకోవట్లేదు, సమస్య ఉందని కార్యకర్తల దగ్గరికి వెళ్ళలేకపోతున్నారంటే అది నాయకత్వం కాదు, మీరు చేసేది వ్యాపారం అని చెప్పి కూడా సందర్భంగా తెలియజేసుకుంటున్నాను. మీ అందరు కూడా ఒకటే నేను కోరుకుంటున్నా, మీ ఇంట్లో మనిషిలాగా నన్ను చూసుకోండి, మీ అక్కగా, మీ చెల్లెలుగా, మీ కూతురుగా నేను ఇంట్లో పనిచేసి మీ అందరు కూడా చూసుకునే బాధ్యత నేను తీసుకుంటానని చెప్పి మరొకసారి మీ అందరికీ తెలియజేసుకుంటూ సెలవు తీసుకుంటున్నాను.
బాగున్నావు కదా?
వస్తున్నా.